Jangaon to Karimnagar district to district వెళ్ళే హైవే అండి. జనగామ జిల్లా నుండి Karimnagar via Husnabad district to district వెళ్ళే హైవేకి మనకు సెకండ్ బిట్లో మనకు ఎకరం మన ఎర్రచందనం తోట వచ్చింది. హలో ఫ్రెండ్స్, నేను మీ Anil. Welcome to A R agriculture lands Jangaon. District to district వెళ్ళే హైవేకి సెకండ్ బిట్టు. మన సైట్కి రోడ్కి మధ్యలో కెనాల్ ఉంటుంది. కెనాల్కి కూడా అటు సైడు ఇటు సైడు రెండు రోడ్లు ఉంటాయి. మనకు కెనాల్ మీద కూడా మనకు చిన్నగా దారి లాంటిది, రూఫ్ లాంటిది వేసిస్తారు. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళి పన్నెండు పదమూడు కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. ఒక ఎకరం ఎర్రచందనం తోట. ఇందులో వచ్చేసి మూడు వందల యాభై నుంచి వెళ్ళి మూడు వందల డెబ్బై వరకు చెట్లు ఉన్నాయి. మనకు పన్నెండు సంవత్సరాల తోట అండి ఇది. ఇంకొక పది సంవత్సరాలలో మనకు తోట కటింగ్ వస్తుంది. పెట్టుబడి లక్షల్లో ఉంటుందండి, ఇన్కమ్ కోట్లలో ఉంటుంది. మనకు చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. మనకు ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే ఫుల్ వాటర్ అండి. మనకు మన సైడ్ ముందే కెనాల్ ఉంటుంది కాబట్టి కెనాల్లో ఎప్పటికీ వాటర్ ఉంటూనే ఉంటాయి. మనకు రిజర్వాయర్ నుంచి కేవలం ఒక టూ రెండు రెండున్నర కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది కాబట్టి ఎప్పటికీ ఫుల్ వాటర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక్క మొక్క కూడా మనకు పోకుండా మొత్తం ఎకరంలో మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై వరకు ఉంటుంది మొక్కలు. పన్నెండు సంవత్సరాల చెట్లు అండి ఇవి. ఇలా ఇన్కమ్ వచ్చే సైట్లు అయితే మ్యాక్సిమం చాలా తక్కువ ఉంటుందండి మనకు. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇంత రిటర్న్స్ అయితే రావు. ఈ ఎకరం ఎర్రచందనం తోటలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా మంచి ఇన్కమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సైట్ కూడా చాలా మంచి స్క్వేర్ బిట్టు, కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది. క్లియర్ టైటిల్ అండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. మనం రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే కెనాల్. కెనాల్ తర్వాతనే మనకు డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్. ఈ కెనాల్ మీద కూడా మనకు చిన్నగా మన రూఫ్ లాంటిది వేసిస్తారు. డైరెక్ట్ మన సైట్లో కారు వెళ్ళేటట్టు చేసిస్తారు. మనకు సైట్ వచ్చేసి ఇలా బాక్స్ లెక్క వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి వీడియో షేర్ చేయండి. నేను మీ అనిల్ కుమార్.